బోలో స్వతంత్ర భారత్కు జై, భారత్ మాతాకి జై. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. స్వాతంత్ర దినోత్సవం అనేది మనల్ని మన చరిత్రలో అనుసంధానించే ఒక అందమైన సందర్భం. మనం పీల్చే స్వేచ్ఛ వాయువుల వెనుక ఎంతోమంది ప్రాణదానం ఉంది. మన స్వాతంత్ర దినోత్సవాన్ని చరిత్రలోనే సువర్ణాక్షరాలతో లిఖించారు. ఏ దేశము స్వాతంత్రాన్ని పొందేందుకు మన భారతమాత పడినంత వేదన పడలేదు. ఎంతోమంది భరతమాత బిడ్డలు తమ ఆయువును త్యాగం చేసి భరతమాతకు స్వేచ్ఛను అందించారు. ప్రతి ఏడాది ఆగస్టు పదిహేనున స్వాతంత్ర దినోత్సవాన్ని నిర్వహించుకున్న ప్రతిసారి ఆ త్యాగధనులను అందరినీ ఒకసారి గుర్తు చేసుకోవాల్సిందే. కాలేజీలో, స్కూళ్ళలో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రసంగించాల్సి ప్రసంగించాల్సిందే తప్పకుండా. ఎందుకంటే వాళ్ళని మనం తప్పకుండా గుర్తు చేసుకోవాలి. దేశం కోసం ప్రాణాలు అర్పించారు కదా వాళ్ళు. వాళ్ళ మనం ఈ రోజు ఇంత స్వేచ్ఛగా ఉన్నామంటే వాళ్ళ దయ వల్లే, వాళ్ళు చేసే త్యాగాల వల్లే. ఎందరో వీరులు అనమాట. ఎందరో వీరుల త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకే మూలధనం అంటాం కదా, అలా అనమాట. అందుచేత వారు చలవ వల్లే మనం ఈరోజు ఈ విధంగా మనం స్వాతంత్రంగా బతుకుతున్నాం అనమాట. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం ఇది. అయితే ఈ సందర్భంగా మన స్వేచ్ఛ, మన హక్కుల కోసం ధైర్యంగా పోరాడిన స్వాతంత్ర సమర యోధుల త్యాగాలను మనం ఒకసారి తప్పనిసరిగా స్మరించుకోవాలి. వారి త్యాగాలను తలుచుకున్నప్పుడల్లా మన హృదయాలు గర్వంతో, కృతజ్ఞతతో నిండిపోవాలి. మన దేశాన్ని రెండు వందల ఏళ్ళు పాలించారు బ్రిటిష్ వాళ్ళు. వారు వాణిజ్యం కోసం భారతదేశానికి వచ్చారు. కానీ వాణిజ్యానికి బదులుగా మన దేశం మొత్తాన్ని దోచుకున్నారు. సంపదను, ప్రజలను దోపిడీ చేశారు. మన చాలా చిత్రహింసలు పెట్టారు. మన పూర్వీకులు శతాబ్దాల పాటు పోరాడి ఎంతోమంది ప్రాణాలను అర్పించి ఈ స్వాతంత్రాన్ని తీసుకొచ్చారు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున మన భారతదేశంలో స్వతంత్ర దేశంగా మారింది. స్వాతంత్ర దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్న ప్రతిసారి గొప్ప ప్రజాస్వామ్య దేశంలో మనం పుట్టినందుకు గర్వంగా తలెత్తుకోవాలి. మనందరం కులం, మతం, భాష, ప్రాంతాల వారీగా కాకుండా భారత పౌరులుగా గుర్తింపు పొందాలి. భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి సమాన అవకాశాలు, సమాన హక్కులు ఉంటాయి. మన దేశము మతేతర రాజ్యం. మతాలతో, కులాలతో సంబంధం లేదు మన దేశానికి. అన్ని రంగాల్లో గొప్ప ప్రగతిని సాధించాలని కోరుకుందాం. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో మన దేశం కీలకంగా మారాలని ఆశిద్దాం. బ్రిటిష్ వాళ్ళు మన దేశంలో అడుగుపెట్టారు కదా. మన దేశాన్ని వారు అప్పట్లో సోనీకి చిడియా అని పిలిచేవారు. అంటే బంగారు బాతు అని అర్థం సోనీకి చిడియా అంటే. అలాగే బంగారు బాతు కిందే మన దేశంలో ఉన్న బంగారంతో పట్టుకుపోయారు కదా. కానీ వారు ప్రజల మధ్య విభేదాలు సృష్టించి తాము పాలన ప్రారంభించారు. మన దేశానికి వచ్చిన ఫ్రెంచ్, డచ్, పోర్చుగీస్ దేశస్తులను దేశం నుంచి వెళ్ళగొట్టి బ్రిటిష్ వారు ఇక్కడ తమ పాలన సాగించారు. కానీ వారి వివక్షపూరిత విధానాల వల్ల పద్దెనిమిది వందల యాభై ఏడులోనే తిరుగుబాటు మొదలైంది. అప్పటి నుంచి స్వాతంత్ర ఉద్యమం కోసం భారతీయులు పోరాడుతూనే ఉన్నారు. వందేళ్ల పాటు పోరాడిన తర్వాతే మనకి స్వాతంత్రం లభించింది. ఈ స్వాతంత్ర ఉద్యమంలో మహాత్మా గాంధీ, అలాగే నెహ్రూ గారు, నేతాజీ సుభాష్ చంద్రబోసు, బాలగంగాధర్ తిలక్, లాలా లజపతిరాయ్, గోపాలకృష్ణ గోఖలే, రాణి లక్ష్మీబాయి, మంగళ్ పాండే, భగత్ సింగ్ అలా ఎంతోమంది ఎంతోమంది చాలా త్యాగాలు చేశారు. ప్రాణాలు సైతం అర్పించారు. వాళ్ళు స్వాతంత్ర సమర యోధులందరూ కూడా సమిధులుగా మారారు మన స్వాతంత్రానికి. అర్ధరాత్రి సమయంలో ప్రపంచం నిద్రపోతున్న వేళ భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. బ్రిటిష్ వారు భారతదేశం నుండి పూర్తిగా తమ దేశానికి తరలిపోయారు. వారిని మన దేశం నుండి తరిమి కొట్టడంలో కష్టపడిన వీరులందరినీ మనం స్మరించుకోవాలి. మన స్వేచ్ఛ, సమానత్వం కోసం పోరాడిన వారందరినీ మనం కృతజ్ఞతలు తెలుపుకోవాలి. వారందరికీ కూడా మనమందరం బాధ్యతాయుతమైన పౌరులుగా ఎదగాలి. మన దేశం పట్ల గొప్ప బాధ్యతలు నెరవేర్చాలి. అలాగే మన దేశం ఐక్యంగా ఎప్పుడు ఒక్క ఒకటిగా ఉండాలి. మన దేశం అంతా కూడా మన ఐక్యతే మన బలం. సుసంపన్నమైన భారతదేశాన్ని నిర్మించడానికి ఈ ఐక్యతను ఇలాగే కాపాడుకుందాం. మహాత్మా గాంధీ మనకు అహింస సత్యానికి ఉన్న శక్తిని బోధించారు. కాబట్టి అహింస సత్యాన్ని వీడకుండా ఉంటామని, న్యాయంగా పనిచేస్తామని మనందరం ప్రతిజ్ఞ చేద్దాం. అలాగే శాంతియుత సమాజాన్ని స్థాపించేందుకు మన వంతు పాత్రను నిర్వర్తించాల్సిన అవసరం కూడా ఉంది. స్వాతంత్రం పొందినప్పటి నుంచి భారతదేశం సైన్స్ అండ్ టెక్నాలజీ, అంతరిక్ష అన్వేషణ వంటి రంగాలలో అద్భుతమైన పురోగతి సాధిస్తోంది. ఉపగ్రహాలను ప్రయోగించడం దగ్గర నుంచి ఆర్థిక అభివృద్ధి వరకు మన దేశం ప్రపంచ వేదికపై గుర్తింపు సాధిస్తూనే ఉంది. మన దేశ భవిష్యత్తు యువత చేతుల్లోనే ఉంది. యువ పౌరులుగా భారతదేశ అభివృద్ధికి సహకరించడం మన బాధ్యత. భారతదేశాన్ని బలంగా, స్వతంత్రంగా ఉంచడానికి మన వంతు సాయం చేద్దాం. మన దేశ సంస్కృతిని, విలువలను కాపాడుకుంటామని ప్రతిజ్ఞ చేద్దాం. మనందరం కూడా దేశం కోసం, మన మన సోదర సోదరీమణుల కోసం ఎంతో మనం స్వార్థం లేకుండా నిస్వార్థంగా పనిచేయాలి. అలాగే తోటి వారికి ఉపకారం చేయాలి. దేశభక్తి కలిగి ఉండాలి. దేశం కోసం మనం ఏదైనా సరే చేయడానికి సిద్ధపడాలి. అలా అయినప్పుడే మన మన స్వాతంత్రం మనకి నిలబడుతుంది. స్వాతంత్రం ఎందరో వీరులు సాధించి పెట్టిన ఈ స్వాతంత్రాన్ని మనం నిలబెట్టుకోవడం మన కనీస ధర్మం, మన బాధ్యత. భారతీయులుగా పుట్టినందుకు తప్పనిసరిగా మనము మన దేశానికి రుణపడి ఉందాము. మన దేశ మాతని గౌరవిద్దాం. భారత్ మాతాకి జై బోలో. బోలో స్వతంత్ర భారత్కు జై.